Hi hello, welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, సో మన సిస్టర్స్ ఒకరు క్వశ్చన్ అడిగారన్నమాట. ఏమని అంటే, అక్క C సెక్షన్ డెలివరీ అయిపోయింది, అయిపోయిన తర్వాత మనకి ఈ కుట్ల దగ్గర మనకి స్టిచెస్ వేస్తారు కదా, ఆ స్టిచెస్ని నార్మల్ సోపులతో క్లీన్ చేసుకోవచ్చా అక్క? సో అట్లా చేసుకుంటే ఏమన్నా అవుతుందా అని అడిగారన్నమాట. సో దీని గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోవడం జరుగుతుంది. వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఇక వీడియోలోకి అయితే అడిగిన క్వశ్చన్, నార్మల్ సోపులతో స్టిచెస్ని క్లీన్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు.
మన సిస్టర్ వెళ్ళిపోదాం.
అయితే నార్మల్ సోప్తో స్టిచెస్ క్లీన్ చేసుకోవచ్చు, కానీ నార్మల్గా మనకి ఎప్పటి నుంచి చేయాలి అని అంటే, నార్మల్గా మనకి మొదట మనకి C సెక్షన్ డెలివరీ అయినాక ఒక 2 వారాల వరకు కరెక్ట్ డాక్టర్ అడిగిన తర్వాత మనము క్లీన్ చేసుకోవడం కానీ, లేకపోతే ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది కూడా డాక్టర్ని అడిగిన తర్వాతే చేసుకోవాలన్నమాట. అంటే వాళ్ళు మామూలుగా డెటాల్ రాయడం, లేకపోతే మన గ్లూకోజ్ వాటర్తో క్లీన్ చేసుకోవడం ఇలా చెప్తూ ఉంటారు. సో వాళ్ళు ఎట్లా డాక్టర్ మీకు ఎలా కొన్ని రోజుల వరకు ఎట్లా ఫాలో అవ్వమంటారో, సో మీరు అలాగే ఫాలో అయ్యి స్టిచెస్ని క్లీన్ చేసుకోండి. కానీ మీరు సొంతంగా ఆలోచన చేసుకొని నార్మల్గా మనము సంతూర్ సోపులని, నెంబర్ 1 సోపులని వాడుతూ ఉంటాం ఇంట్లో అందరం. అదే సోపుని తీసి మీరు స్టిచెస్ పైన రుద్దకండి, అది ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది ఖచ్చితంగా. సో అట్లా కాకుండా సపరేట్గా డెటాల్ సోప్ కానీ నేను ఇందాక చెప్పినట్టు డాక్టర్స్ ఏమైనా రాసిస్తే వాటితో పాటు క్లీన్ చేసేసుకోండి. సో క్లీన్ చేసుకోవడం అనేటప్పుడు సోప్తో రుద్దొద్దు ఎప్పుడు కూడా, స్టిచ్చెస్ పూర్తిగా మాన వరకు అసలు అట్లాంటివి చేయొద్దు. నెమ్మదిగా అసలు నెమ్మదిగా క్లీన్ చేసేసుకోవాలి. నెమ్మదిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక మంచి కాటన్ క్లాత్తో కానీ కాటన్తో కానీ అసలు ఎక్కడ ఇంత కూడా తడి లేకుండా చేసేసుకోవాలి. తడి లేకుండా చేసుకున్న తర్వాతనే పౌడర్ వేసుకోవాలన్నమాట. అట్లా క్లీన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మీకు స్టిచెస్ ఒక 2 వారాలు 3 వారాల తర్వాత స్టిచెస్ కొద్దిగా హీల్ అయినాయి బాగానే అనిపిస్తుంది అన్నప్పుడు, అప్పుడు మీరు మళ్ళీ ఎట్లా చెకప్కి వెళ్తారు కదా, అప్పుడు డాక్టర్ని అడగండి, మేడం మేము నార్మల్ సోపులు యూజ్ చేయొచ్చా అనేసి. సో వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఫాలో అవ్వండి అన్నాను అనుకోండి, ఎందుకంటే బాడీ అనేది అందరి శరీరాలు ఒకేలాగా ఉండదు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది, ఒక్కొక్కరికి ఒకరు సెన్సిటివ్గా ఉంటారు, ఒకరు నార్మల్గా ఉంటారు, ఇట్లా ఉంటుంది. వాళ్ళ బాడీస్కి ఆ సోప్స్ పడవచ్చు పడకపోవచ్చు, అందరూ వాడేవి అస్సలు వాడకూడదు, ముఖ్యంగా అంటే స్టిచెస్ దగ్గర అట్లా అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. మీకు ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.